Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో నోటిఫికేషన్ల పర్వం ఊరిస్తుంది. వస్తాయా రావా, లేట్ అవుతాయా, ఇదంతా కూడా ఒక్కొక్క పేపర్ రోజుకు రకంగా కథనాలు చేస్తున్నాయి. సో ఈరోజే రెండు పేపర్లలో ఒక పేపర్లోనేమో అతి త్వరలో పెద్ద క్యాలెండర్ రాబోతుంది, ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతున్నాయి, భారీగా ఉద్యోగాల జాతర అని రాస్తే, ఒక ఒక పేపర్లో వచ్చేసి అసలు జాడేది, నిరుద్యోగులకు ఎక్కడ నోటిఫికేషన్లు రాస్తాయి అంటే వ్యవస్థలే నమ్మలేని పరిస్థితిలో నిరుద్యోగులు కొంచెం డైలమా ఉన్నదైతే వాస్తవం. బట్ ఏ డైలమాలో ఉన్నా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, లేట్ కావచ్చు కానీ రావడం అయితే పక్కా నోటిఫికేషన్లు. అది ఆరు నెలలు అవుతుందా, నాలుగు నెలలు అవుతుందా, మూడు నెలలు అవుతుందా, ఒక నెల అవుతుందా మనం చెప్పలేం. కానీ ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ నాకున్న నాలెడ్జ్ ప్రకారం దరిద్రం ఏందనంటే మన ప్రిపరేషన్కి ఎక్కువ టైం ఇవ్వకపోవచ్చు. అప్పుడు మళ్ళీ ధర్నా చేస్తే ఎగ్జామ్ పెట్టొద్దని మా ప్రభుత్వంలో నిరుద్యోగులంతా రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు, మా ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా సంతృప్తిగా ఉన్నారు, వాళ్ళే ఎగ్జామ్స్ వద్దు నోటిఫికేషన్లు వద్దు అని అంటారని మళ్ళీ ఒక వాదం మన మీదకే మొత్తం ఇట్లా నెట్టేసి అన్నీ ఆపే ప్రయత్నం జరగవచ్చు. కాబట్టి చాలా వరకు ఎగ్జామ్స్కి మనకు సిలబస్ తెలుసు కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మారనటువంటి సిలబస్లు చాలా ఉంటాయి. హిస్టరీ, జాగ్రఫీ, ఇండియన్ హిస్టరీ ఉన్నది మారదు, ఉద్యమ చరిత్ర మారదు, తెలంగాణ చరిత్ర మారదు. జాగ్రఫీలో కొన్ని కొన్ని అంశాలు మారినా మొత్తం మీద చదవాల్సిందే. సో అర్థమెటిక్ రీజనింగ్ చదవాల్సిందే, మెంటల్ ఎబిలిటీ, లాజికల్ రీజనింగ్ ఇవి పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ కావాల్సిందే. కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక లెజెండ్ క్లాసెస్లో మీకు అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి, వాటిని తీసుకొని రెండు వందల రూపాయలకే చదువును అందిస్తున్నాం lezend classes తరఫున. గత సంవత్సరం మనం వేలాది మందికి గత నోటిఫికేషన్లలో, సో నాలుగు సంవత్సరాల నుండి వేలాది మందికి మన యాప్ను పరిచయం చేశాం, సంతృప్తిగా చదివారు. ఈరోజు ఉద్యోగం సాధించిన వాటి దాంట్లో మీరు ఫిఫ్టీ పర్సంటేజ్ మన యాప్ను ఎక్కడో ఒక దగ్గర ఒక్క మార్కు దగ్గరనైనా lezend classes ఉపయోగపడి ఉంటుంది. ఛాలెంజ్ చేస్తున్నా చూసుకోండి. ఇంకా మీరు ఉద్యోగం వచ్చిన వాళ్ళకు మీరు ఒక పది మందిని అడగండి, lezend classes తెలుసా అంటే తెలుసు, మేము క్లాసులు తీసుకున్నామని అంటారు. సో అది లెజెండ్ క్లాసెస్కున్న క్వాలిటీ, లెజెండ్ క్లాసెస్కున్న చరిష్మా. ఓకే, సో ఇక ఈరోజు వచ్చినటువంటి కథనాలను కనుక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ జాడేది, జాబ్ క్యాలెండర్ అసలు ఎప్పుడో రావాలి. జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన అన్నీ అయిపోయి కూడా మస్తు టైం అవుతుంది, బట్ ఎక్కడ కూడా ఏం లేదు. సో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తామనుకున్నాయి, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తామనుకున్న ఇంజనీరింగ్ పోస్టులు, గెజిటెడ్ కేటగిరీ పోస్టులు అక్టోబర్లో. సో ఇట్లా ఈ గ్రూప్ వన్ మళ్ళీ ఒకటి రావాల్సి ఉంటే అక్టోబర్లో అది పోయింది. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏప్రిల్లో రావాలి, అది లేదు. సో పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏప్రిల్లో రావాలి, అది లేదు. ఇలా అన్నీ కూడా సో యాక్చువల్గా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే ఆగస్టులో కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్లకు ప్రిలిమినరీ ఎగ్జామ్ జరగాలి, ఇవన్నీ జరగలేదు. సో వీటి మీద వచ్చినటువంటి కథనం సాక్షిలో వచ్చిన దాన్ని ఒకసారి మనం చూస్తే, జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు. సో ఇక్కడ ఎస్సీ వర్గీకరణతో పెండింగ్లో పడ్డటువంటి నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది ప్రస్తుతం వర్స్ ఎస్సీ వర్గీకరణ పూర్తయినప్పటికీ కూడా ఇంకా నోటిఫికేషన్ల మీద ఏం లేదు. గత ఏడాది క్యాలెండర్ ప్రకటనలో గడువు ముగిసి నాలుగు నెలలు కావస్తున్న కొత్త క్యాలెండర్ ఊసలేదు. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగుల్లో నిరాశ, అయోమయం అనేది దీనిలో కథనం. సో ఒక స్టూడెంట్ యొక్క వాయిస్ కూడా పెట్టారు. రెండేళ్లుగా ఎదురు చూస్తున్నా, దాదాపుగా రెండేళ్లుగా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇతర అర్హత గల ఉద్యోగాలకు సిద్ధమవుతున్నా, కోచింగ్ పుస్తకాల కోసం ఇప్పటివరకు లక్షల ఖర్చు చేశా, కానీ ఇప్పటివరకు తగిన ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల కాలేదు. దీంతో ఆర్థిక ఇబ్బందులు ప్రారంభమై తప్పనిసరి పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఆపేసి ప్రైవేట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా. ఇది ఆయన ఒక్కంది కాదు, ఇది చాలామంది పరిస్థితి కూడా ఇలానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల ఖాళీల భర్తీ ప్రక్రియను నిర్దిష్ట విధానంలో చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనుకున్న జాబ్ క్యాలెండర్ అమలు జాడేది. ఏడాది కాలంలో భర్తీ చేయనున్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ ఎప్పుడు తదితర అంశాలపై అభ్యర్థులకు ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే జాబ్ క్యాలెండర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ క్యాలెండర్ను ఏటా ప్రకటిస్తే అభ్యర్థులు వ్యూహాత్మక లక్ష్యంతో ముందుకు పోవచ్చనే ఆలోచనతో ప్రజాప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను తెరపైకి తెచ్చింది. ఇందులో భాగంగా గత ఏడాది ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. అందులో గ్రూప్ వన్తో పాటుగా ఇతర కేటగిరీలకు చెందిన పదిహేను రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. పరీక్షల నిర్వహణకు తేదీలను ప్రకటించింది. కానీ ఎస్సీ వర్గీకరణ సంబంధించి అత్యున్నత న్యాయస్థాన తీర్పు ఇవ్వడంతో ఆ తీర్పునకు అనుగుణంగా రిజర్వేషన్లు విభజించాల్సి రావడంతో ఉద్యోగ ప్రకటనలో అంతరాయం ఏర్పడ్డది. ఇక దాని తర్వాత ఇక దాని గురించి అసలు పట్టించుకోవడం మర్చిపోయారు. ఇక దానికి సంబంధించినటువంటి కథనమే ఇదంతా కూడా. జాబ్ క్యాలెండర్లో ఇస్తా అన్నారు, ఇవ్వలేదని. ఆ పదిహేను రకాల ఉద్యోగాలకు కూడా ఇక్కడ రాశారు. సో ఇక్కడ ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్ నాకు తెలిసి ఫస్ట్ ఉన్న ఒకటి వచ్చింది, lab technician, nursing officer, pharmacist అనేది సెప్టెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఎగ్జామ్ జరిగింది ఒక ఫస్ట్ ఒకటే. ఇక దీని తర్వాత ఉన్న ఇదేది కూడా ముట్టుకోలేదు జాబ్ క్యాలెండర్లో. సో ఇది జేఎల్ఎంలు అవన్నీ కూడా ఎప్పుడు వస్తాయన్నారంటే అక్టోబర్లో వస్తా అన్నారు రెండు వేల ఇరవై నాలుగు. మనం రెండు వేల ఇరవై ఐదు జూలైకి వచ్చినాం, ఇది రాలేదు. దీని వస్తే ఇది ఎగ్జామ్ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అయిపోయింది. ఇప్పటికి వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయ్యేటోళ్ళు. Next gazetted category engineering services ఎప్పుడు వస్తుంది అన్నారు అని అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వస్తుంది అన్నారు, అది రాలేదు. Next group one prelims ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయన్నారు? అక్టోబర్లో వస్తాయన్నారు పోయిన సంవత్సరం. గ్రూప్ వన్ ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్న కోర్టు కేసులో ఉన్నది కాకుండా అది ఇంకోటి. గెజిటెడ్ స్కేల్ ఇతర ప్రొఫెషనల్ సర్వీసెస్ ఇది ఎప్పుడు? జనవరి రెండు వేల ఇరవై ఐదు. సో టీచర్ పోస్టులు ఫిబ్రవరిలో వస్తాయని అప్పుడు చెప్పారు. ఇది ఇంకొక డిఎస్సి వస్తాయి. ఎందుకు అని అంటే అప్పుడు పదివేల డిఎస్సి ఇచ్చి మాకు రెండు నెలలే సమయం ఇచ్చారు, ఇంకొక రెండు నెలలు సమయం అడిగితే ఇంకో రెండు నెలలు అవసరం లేదు, మీరు దీన్ని చదువుకోండి, ఫిబ్రవరిలో మళ్ళీ ఒక నోటిఫికేషన్ వస్తుంది ఐదు వేలతోటి అన్నారు. సో అది లేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఫిబ్రవరిలో రావాలి, సో ఎఫ్బిఓ అది లేదు. టెట్ మాత్రం టెన్షన్గా వచ్చింది, అయిపోయింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఇక్కడ జరిగితే గ్రూప్ వన్ మెయిన్స్ వచ్చేసి జూలైలో జరగాల్సి ఉండే మళ్ళీ, సో అది లేదు. ఎస్ఐ సివిల్ సంబంధించినటువంటి ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఎప్పుడు రావాలి? ఏప్రిల్లో రావాలి. అట్ the same time ఇక్కడ పీసీ సివిల్ ఇవి కూడా ఈ రెండు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినవి. ఈ రెండు కూడా ఎప్పుడు రావాలంటే ఏప్రిల్లో రావాల్సి ఉండే ఎస్ఐపిసి సంబంధించినటువంటి నోటిఫికేషన్, బట్ అవి రాలేదు. సో డిగ్రీ కాలేజ్ వచ్చారు. ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం రావాల్సిన నోటిఫికేషన్లు ఇలా సాక్షి పేపర్లో వాటిని మొత్తం ఇచ్చి కథనం రాశారు, బట్ ఏది రాలేదు. నెక్స్ట్ మరొక న్యూస్ కోసం కనుక చూసినట్లయితే మనం ఇవాళ వచ్చిన వాటిలలో, సో ఇక్కడ దానికి విరుద్ధంగా ఉంది మళ్ళీ ఉద్యోగాల జాతర. అసలు ఈ మళ్ళీ అనే పదం నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగాల జాతర స్టార్ట్ అయ్యి నోటిఫికేషన్లు ఇచ్చి అందరు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిందా అన్నట్టుగా. సో అది ఈ ప్రభుత్వంలో ఉద్యోగాల జాతర అయితే స్టార్ట్ కాలేదు, ఉద్యోగాల నోటిఫికేషన్లు అయితే స్టార్ట్ కాలేదు, గత ప్రభుత్వానికి నింపడం జరిగింది. సరే అనుకుందాం, ఇరవై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు. ఈ పేపర్లో కొన్ని నాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి. ఇరవై వేలకు పైగా ఖాళీలకు చర్యలు, వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరిన జాబితాలు. సో ఆల్రెడీ నియామక సంస్థలకు అంటే టీజీపీఎస్సీ కావచ్చు, లేకపోతే డిఎస్సి అంటే స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, టీఎస్ఎల్ఆర్బికి. సో కొత్త రోస్టర్లు రిజర్వేషన్లకు ప్రభుత్వం కసరత్తు. మళ్ళీ కసరత్తు ఎట్లా ఉంటుంది? ఆల్రెడీ నియామక సంస్థలకు పోతే కసరత్తు ఉండనట్లు లెక్క. సో ఇది ఒకటి. సో ప్రభుత్వ రంగ బ్యాంకులో యాభై వేల ఉద్యోగాలు, దీంట్లో ఎస్బీఐలోనే ఇరవై వేల ఉద్యోగాలు ఉన్నాయి, దీంట్లో ఇరవై ఒక్క వేల పైగా బ్యాంకులలో పిఓసీ ఆఫీసర్ పోస్టులే ఉన్నాయి. కొంచెం ఎవరైనా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కింద ఉంటే బ్యాంక్ ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వండి. సో ఇది ఎస్ఎస్సి సిజిఎల్ వాటికి కూడా ఉపయోగపడుతుంది, మీకు బాగా యూజ్ అవుతుంది కూడా. బ్యాంక్ ఉద్యోగాలు ప్రిపేర్ అయితే మంచిది. సో ఇక్కడ సరికొత్త రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లు, నూతన ఉద్యోగ నియామకాల రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న దాదాపు ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేయడానికి సన్నద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నాయి. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రభుత్వ కొలువుల భర్తీ చేసిన ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఉద్యోగ వివరాలు తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులతో జాబ్ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం.
సో ఇరవై వేల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిండుతాయి అనేది సో ఈ పేపర్ యొక్క కథనం. సో దాంట్లో బ్యాక్లాగ్తో పాటుగా ఏమేమి వస్తాయని రాశాడంటే ఓన్లీ అంగన్వాడీలు పద్నాలుగు వేలు ప్లస్, ఆర్టీసీలో పదివేలు ప్లస్, మరి ఇది ఇరవై వేలే అని అంటే ఆల్రెడీ ఇక్కడికే ఇరవై నాలుగు వేలు పోయినాయి. నెక్స్ట్ పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్, ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మరి ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలోనే ఎస్ఐ అండ్ పీసీ నోటిఫికేషన్ ఇది వస్తే ఒక పదివేలు వస్తుంది. సో అప్పుడు ముప్పై నాలుగు వేలు ఇవే అవుతాయి. సో ఇక్కడ బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చు, గురుకులాల్లో పోస్టులు రావచ్చు, డిగ్రీ లెక్చరర్ రావచ్చు, టీచర్ పోస్టులు ఐదు వేలు రావచ్చు. సో ఇట్లా ఏమేమి వస్తాయో అవకాశం ఉన్నాయని కూడా ఇక్కడ రాయడం జరిగింది. సో ఓవరాల్గా ఇది నిజమైద్దా అబద్ధమైందా అనుకంటే ముందు కొంచెం అటు ఇటుగానైనా నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్గా ఉంచే ప్రయత్నం చేయండి. సో ఇక ఇది నిరుద్యోగులకు సంబంధించిన మరొకటి ఏం చెప్పొచ్చు అంటే గ్రూప్ వన్కు సంబంధించి పిటిషన్. సో ఏప్రిల్ నుండి విచారణ జరుగుతుంది. ఇది నిన్న విచారణను అంటే ఎవరెవరైతే వాదనలు వినిపించారో వాదనను నిన్న చివరి రోజుగా చెప్పింది. ఇంకా మీరేమైనా దీని మీద వాదించాలనుకుంటే దాన్ని రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వమన్నది. అది ఈరోజు సాయంత్రం వరకు అడిగింది స్టేట్మెంట్ను. సో దాని తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తామన్నది. తీర్పు ఇస్తే తప్ప దీంట్లో సందిగ్ధం గ్రూప్ వన్ పోస్టులు భర్తీ కావు. సో దాని తర్వాత గ్రూప్ టూ, దాని తర్వాత గ్రూప్ త్రీ. సో ఏప్రిల్ నుంచి సుదీర్ఘ వాదనలు విన్న హైకోర్టు పరీక్షలో అవకతవకలు జరిగాయన్న పిటిషన్లు పారదర్శకంగా నిర్వహించామని టీజీపీఎస్సీ పోస్టింగ్లకు అనుమతించాలని ఎంపికైన అభ్యర్థులు ముగ్గురు జరి యాడ్ అయ్యారు దీంట్లో. ఒకటి నిరుద్యోగులు ఎగ్జామ్ బాగాలేదు, రాయలేదు, బాగా కండక్ట్ చేయలేదని టీజీపీఎస్సీ మేము మస్తు పెట్టామని, అట్నే ఆల్రెడీ పోస్టింగ్కి అనుమతించాలని ఎంపికైన లిస్ట్ ఉంది కదా, వాళ్ళు మాకు ఇమీడియట్లీ జాబ్లు వచ్చేటట్టు చూడండి అని వాళ్ళు. సో ఈ ముగ్గురి వాదనలు అయిపోయాయి. సో తెలుగు మీడియం అభ్యర్థులను కించపరిచేదిగా తీరు, పిటిషన్లలో పోస్టింగ్లు మరింత కాలయాపన జరుగుతుందని ఆరోపణలు వేసిన పిటిషనర్లు కొట్టివేయాలని ఎంపికైన అభ్యర్థులు తరపున న్యాయవాది లక్ష్మీనరసింహ కోరారు. ఇక మొత్తంగా వాళ్ళ వాదనలన్నీ జరిగినాయి. సో ఓవరాల్గా రిజల్ట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. సో ఇది ఈరోజు వచ్చినటువంటి కథనాలు. సో నేను క్లియర్గా చెప్తున్నాను, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Okay, thank you, wish you all the best, good luck.